నమస్కారం, నా పేరు Mudigonda Rambabu, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Rajaka వృత్తిదారుల సంఘం జిల్లా అధ్యక్షుడు. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో గల గవర్నమెంట్ హాస్పిటల్కి రావడం జరిగింది. మన రజక జాతి ముద్దుబిడ్డ అక్క నడికోట సౌజన్య కొత్త పాల్వంచ సాకల బజారు వాసి. వారి పాపను నిన్న మధ్యాహ్నం రెండు గంటల సమయాన బూర్గంపాడు గురుకుల పాఠశాలలో వారి చిన్న పాపను బడిలో దించడానికి వెళ్ళి పాపను పాఠశాలలో పంపించి గేటు దాటి కొద్దిసేపు పాల్వంచ వైపు వెళ్ళే ఆటోల కోసం చూసి రావటం లేదని బూర్గంపాడు ఊర్లోకి వెళ్తే బస్సులు వస్తాయని పాఠశాల గేటు నుండి బూర్గంపాడు నడుస్తూ పాఠశాల పహరీ గోడ దాటే లోపు పాల్వంచ నుండి అతివేగంగా వస్తున్న ట్రాలీ ఆటో వెనక భాగం నుండి వచ్చి అక్కను డాష్ ఇవ్వటం జరిగింది. సౌజన్య అక్క రెప్పపాట్లో కింద పడిపోవటం, తలకి బలమైన గాయం, కాళ్ళు చేతులకి ఘోరమైన దెబ్బలు, విపరీతమైన రక్తస్రావం. ఆ మానవత్వం లేని ట్రాలీ డ్రైవర్ బూర్గంపాడు వైపు ఇదే సందుగా దూసుకొని పోవటం జరిగింది. రక్తస్రావంతో ఉన్న ఆ అక్కను, ఆ సౌ సౌజన్య అక్కను అదే దారిలో పోతున్న ఓ పెద్ద ఆయన వచ్చి ఆమెను లేపి ఓ ప్రైవేట్ ఆటో ఆపి ఆటోలో పాల్వంచ గవర్నమెంట్ హాస్పిటల్లో దింపమని చెప్పడం జరిగింది. ఆమెను ఎక్కించటం జరిగింది. ఈలోపు సౌజన్య దగ్గరలో ఉన్న ఫోను రింగ్ అవ్వడం, సౌజన్య అక్క దగ్గర ఉన్న వారు ఫోన్ ఎత్తి సౌజన్యకి యాక్సిడెంట్ అయిందని పాల్వంచ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తాను అని అనడం, ఈ విషయం సౌజన్య స్నేహితురాలు విని సౌజన్య భర్త అయిన నాగరాజుకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. బావ నాగరాజు గారు వారి కుటుంబ సభ్యులు హుటాహుటిన పాల్వంచ ప్రభుత్వ హాస్పిటల్కి రావడం జరిగింది. అదే సమయంలో మన రజక వృద్ధాల సంఘం పట్టణ కార్యదర్శి దొంతి సర్ప యాదగిరి నాకు ఫోన్లో జరిగిన విషయం చెప్పడం, నాకు బంధువు కూడా అవుతారు మా వదిన గారు అని చెప్పడం జరిగింది. ఫోన్లో యాదగిరితో వెంటనే మాట్లాడి పాల్వంచలో కూడా ప్రభుత్వ హాస్పిటల్ సిబ్బందితో ఈ ట్రీట్మెంట్ జరుగుద్దా లేదా కనుక్కోమని, లేని విషయంలో మా లేని విషయంలో కొత్తగూడెంలో ఉన్న ప్రభుత్వ హాస్పిటల్కి తరలించమని డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. యాదగిరి అక్కడ సిబ్బందితో మాట్లాడి ఆ మెరుగైన వైద్యం కోసం కొత్తగూడెం ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకెళ్ళటం జరిగింది. ఈ విషయంపై ఈరోజు నేను మన సంఘ ఆఫీస్ ఇన్ఛార్జ్ హర్నాథ్ బాబు మరియు సంఘ సభ్యురాలు విజయక్క యాదగిరి నాగేశ్వరరావు గారితో సౌజన్యక్కను పరామర్శించడానికి రావడం జరిగింది. మరియు వారి కుటుంబ సభ్యులతో మాట్లాడటం జరిగింది. అక్కడున్న వైద్య సిబ్బందితో సౌజన్య పరిస్థితులపై చర్చించగా ఇప్పుడు వైద్యం నడుస్తుందని, దెబ్బలు తీవ్రంగానే ఉన్నాయని, అన్ని రకాల టెస్టులు చేశామని, తలకు బలమైన దెబ్బలు తగులుతున్నాయని తగిలాయని చెప్పేసి అవి స్కానింగ్ రిపోర్టు రేపు మధ్యాహ్నం వస్తుందని అన్నారు. వారు అనంతరం వారి కుటుంబ సభ్యులతో నేను మాట్లాడాను. సౌజన్య యొక్క ట్రీట్మెంటు మెరుగ్గా చేయాలని డాక్టర్తో మాట్లాడతానని, ఇక్కడ సాధ్యం కాకపోతే ఈ రేపు రిపోర్ట్లు వచ్చిన తర్వాత మెరుగైన వైద్యం కోసం వరంగల్ అయినా హైదరాబాద్ అయినా మనం సంఘంగా తీసుకెళ్తామని చెప్పేసి, అండగా ఉంటామని చెప్పేసి ధైర్యం చెప్పడం జరిగింది. అసలు ఈ బూర్గంపాడు మెయిన్ రోడ్డు దగ్గరలో ఉన్న గురుకుల పాఠశాలలో వందల మంది విద్యార్థులు, తల్లిదండ్రులు నిత్యం వస్తూ ఉంటారు. కానీ ఆర్ఎంబి వాళ్ళు ఎటువంటి బారిగేట్లు కానీ, ఎటువంటి హడిల్స్ కానీ, ఈ ఎటువంటి డివైడర్స్ కానీ ఏర్పాటు చేయటం చేసుకురాకపోవడం అనేది ఈ దుస్థితికి వచ్చిందని, ఇప్పటికైనా ఉన్నత అధికారులు ఈ విషయంపై దృష్టి పెట్టాలని, టోల్ గేట్లు ఏర్పాటు చేయాలని చెప్పేసి.